Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. యానిమల్ సినిమా తర్వాత sandeep reddy vanga prabhas తో సినిమా చేయబోతున్నాడని చెప్పిన సంగతి తెలిసిందే. ఈ సినిమా అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. prabhas బర్త్డేకి ఫస్ట్ లుక్ పోస్టర్ ని రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ కథలు ఫిల్మ్ నగర్ లో చక్కెర్లు కొడుతున్నాయి. ఈ సినిమాలో prabhas ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. ఈ సినిమా తన సిన్సియారిటీకి నిదర్శనంగా తీర్చిదిద్దబోతున్నాడు దర్శకుడు sandeep reddy vanga. నిజానికి sandeep reddy vanga సినిమాలో హీరోలకి యాంగర్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలో హీరో క్యారెక్టర్స్ ని చూస్తే ఇది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఫ్యాన్స్ prabhas క్యారెక్టర్ spirit సినిమాలో ఎలా ఉండబోతోందా అనే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత sandeep reddy vanga తీస్తున్న సినిమా కాబట్టి అంచనాలు భారీగా ఉన్నాయి. అంతేకాదు, ఇప్పటి వరకు sandeep reddy vanga వరుసగా బాలీవుడ్ సినిమాలు చేశాడు. అర్జున్ రెడ్డి రీమేక్, యానిమల్ సినిమాలు బాలీవుడ్ లో మంచి సక్సెస్ సాధించాయి. అంతేకాదు, ఈ సినిమాలో హీరోకి స్పెషల్ అప్రోజెస్ కూడా వచ్చాయి. రణబీర్ కపూర్ లాంటి సాఫ్ట్ క్యారెక్టర్ ని ఎంత వైల్డ్ గా చూపించారని చాలా మంది సందీప్ ని మెచ్చుకున్నారు కూడా. మరి ఇప్పుడు అసలే రెబల్, అందులోనూ సలార్ లాంటి ఫుల్ లెంత్ యాక్షన్ తో మంచి ఫామ్ లో ఉన్న prabhas ని ఎలా చూపించబోతున్నాడు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. స్పిరిట్ సినిమాలో prabhas బ్యాడ్ పోలీస్ గా కనిపిస్తాడా లేదా గుడ్ పోలీస్ గా కనిపిస్తాడా అనేది ఫ్యాన్స్ sandeep reddy vanga సోషల్ మీడియా వేదికగా అడుగుతున్నారు. దానికి sandeep reddy vanga టీం నుంచి మ్యాడ్ పోలీస్ గా కనిపిస్తాడనే సమాధానం వస్తోంది. ఇక ఈ సినిమాలో Prabhas first time full length police character లో కనిపించబోతున్నాడు. అంతకు ముందు చేసిన సాహో సినిమాలో చేసిన ఫుల్ లెంత్ కాప్ డ్రెస్ లో కనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. అయితే అక్టోబర్లో ఈ సినిమాకి ముహూర్తం ఖరారు చేశారు. తెలుగు సినిమాల్లో చాలా మంది పోలీస్ క్యారెక్టర్స్ చేశారు. అందులో సిన్సియర్ పోలీస్ గెటప్స్ లో మాస్ లుక్స్ తో రెచ్చిపోయారు కూడా. మహేష్ బాబు దూకుడు, పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ ఇవన్నీ కూడా ఒక రకమైన పోలీస్ ఆఫీసర్ ని ప్రేక్షకులకి పరిచయం చేశాయి. అంతేకాదు, భీమ్లా నాయక్ సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ కి మంచి ప్రశంసలు వచ్చాయి. మరోవైపు సింగం సిరీస్ తో పోలీస్ ఎలా ఉంటాడు అనేది సూర్య చేశాడు. అలాగే అంతకుముందు పూరి జగన్నాథ్ చాలా సార్లు కాప్ స్టోరీస్ తీశాడు. శివమణి నాకు కొంచెం మెంటల్, పోకిరిలో పోలీస్ ఆఫీసర్, గోలీమార్లో గోపీచంద్, ఇలా చాలా సార్లు పూరి జగన్ కాప్ స్టోరీస్ తీశాడు. ఇవన్నీ కూడా తెలుగు ప్రేక్షకులు చూశారు. మరి ఇప్పుడు sandeep reddy vanga సినిమాలో prabhas క్యారెక్టర్ ని ఎలా తీర్చిదిద్దుతాడు, ఇందులో డైలాగ్స్ ఎలా ఉంటాయనేది ఆసక్తికరం. ప్రస్తుతం prabhas చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నాడు. మారుతితో రాజాసాబ్, సలార్ పార్ట్ టూ, ఇప్పుడు sandeep reddy vanga తో స్పిరిట్, హను రాఘవపూడి సినిమా ఇలా చేస్తూనే ఉన్నాడు. మరి ఈ టైంలో సిన్సియర్ పోలీస్ గా వెండితెరపై prabhas ఎలా కనిపిస్తాడు? తన తోటి హీరోల మేనరిజమ్స్ ని, డైలాగ్స్ ని మరిపిస్తాడా లేదా అంతకు మించి మ్యాడ్ పోలీస్ గా కనిపిస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. నిజానికి prabhas ఇప్పటి వరకు కూడా వెండితెరపై పోలీస్ గెటప్ లో పూర్తి స్థాయిలో కనిపించలేదు. దానిని sandeep reddy vanga ఎలా చూపిస్తాడు అనేది చూడాలి. మరోవైపు sandeep reddy vanga మహేష్ బాబుతో కూడా ఒక సినిమా చేస్తానని గతంలో అన్నాడు. ఈ నేపథ్యంలో స్పిరిట్ ఫినిష్ అయ్యాక మహేష్ తో సినిమా ఉంటుందని అంటున్నారు. అది కూడా పోలీస్ ఆఫీసర్ గెటప్ అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇలా రెండు సినిమాల్లో కూడా హీరో పోలీసేనని అంటున్నారు చాలా మంది. prabhas సినిమా స్పిరిట్ లో ఫ్యాన్స్ కి పిచ్చెక్కించే డైలాగ్స్ ఉంటాయని అంటోంది చిత్ర యూనిట్. దీనికోసం స్పెషల్ గా sandeep reddy vanga డైలాగ్స్ రాస్తున్నాడని, ఇంతవరకు హిందీలో ఉన్నవి ఇప్పుడు తెలుగులో చాలా కాలం తర్వాత డైలాగ్స్ రైటింగ్ జరుగుతోందని టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, ఈ సినిమాకి చాలా మంది రైటర్స్ పనిచేస్తున్నారట. ఇందులో prabhas ఫ్యాన్స్ కూడా ఉన్నారనేది టాక్. ఈ సినిమా మొత్తానికి తెలుగు ఇండస్ట్రీలో మరో హిస్టరీని క్రియేట్ చేసేలాగానే కనిపిస్తోంది. మొత్తానికి అది మ్యాటర్.